Welcome to Kanuka T V. ఆముదాలవలసలో కూచిపూడి నృత్య దినోత్సవం ఘనంగా నిర్వహణ. ఆముదాలవలస పట్టణంలో ప్రపంచ కూచిపూడి నృత్య దినోత్సవం సందర్భంగా మరియు స్వర్గీయ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రామకృష్ణ మాస్టర్ గారి అధ్యక్షతన నృత్య ప్రదర్శన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆముదాలవలస గౌరవ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు హాజరయ్యారు. నృత్య ప్రదర్శనలో పాల్గొన్న కళాకారుల ప్రతిభను ప్రశంసించిన ఆయన, భారతీయ సాంప్రదాయ కళలు దేశానికి గౌరవానికి ప్రతీకలని, దేశ గౌరవానికి ప్రతీకలని, యువత ఈ కళల్ని కాపాడి అభివృద్ధి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు దేశానికి చేసిన సేవల్ని గుర్తు చేసుకుని వారిని యువత ఆదర్శంగా తీసుకొని ఉన్నత విద్యలు అభ్యసించి గొప్ప శాస్త్రవేత్తలుగా ప్రపంచంలోనే భారతదేశానికి పేరు తీసుకొని రావాలని, అలాగే కళలు కూడా యువతకి అవసరమని, కళల ద్వారా సమాజానికి సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు కళాకారులు, విద్యార్థులు మరియు స్థానికులు, ప్రముఖులు పాల్గొన్నారు.